హలో అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నదంతా గంగవల్లి కూరే. మొన్ననే తెంపాను గంగవల్లి కూర మన తోటలోది. తెంపి ఒక త్రీ డేస్ అయితే అయిపోయింది. మళ్ళీ గంగవల్లి కూరని తెంపేస్తున్నాను, హార్వెస్ట్ చేస్తున్నా. చాలా ఫ్రెష్గా ఉంది, చాలా మంచిగా ఇగుర్లు వచ్చేసింది, చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది. అబ్బా ఎప్పుడు తెంపుకొని కూర వండుకొని తినాలి అన్నంత ఫ్రెష్గా అయితే అనిపించేసింది. మనకి తోటలోకి వెళ్ళినప్పుడు ఇంత అందంగా గ్రీనిష్గా చాలా ఫ్రెష్గా కలర్ఫుల్గా కనిపిస్తే ఇంకా ఎప్పుడు తెంపాలరా బాబు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను పొద్దు పొద్దుగాలే తోటలోకి వెళ్ళాను. ఇప్పుడు ఉదయం ఓన్లీ ఏడు గంటలు అవుతుంది. ఈ ఉదయం ఏడు గంటల సమయంలో నేను దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను. మనకి ఈసారి చాలా ఎక్కువ మొత్తంలో వచ్చేస్తుంది గంగవల్లి కూర. మొన్నటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా ఎక్కువగా వచ్చేసింది. దీనికి ఇక వాటర్ పెడితే చాలు, మనకైతే సమ్మర్ మొత్తం మనకి గంగవల్లి కూర వస్తూనే ఉంటుంది. ఎంత ఎక్కువ వాటర్ పెడితే అంత ఎక్కువగా ఇగుర్లు కొమ్మలు అవి వస్తూనే ఉంటాయి. వీటి విత్తనాలు మన తోటలో ఎక్కడ పడ్డా మళ్ళీ మళ్ళీ మనకు వస్తూనే ఉంటుంది. కాకపోతే ఇది కూడా ఒక సీజను. సమ్మర్లో మ్యాంగోస్ ఎలా వస్తాయో, మల్లెపూలు ఎలా వస్తాయో ఈ గంగవల్లి కూర కూడా సీజన్ బట్టే వస్తుంది. ఎక్కువ అన్ని రకాల సీజన్లలో మనకైతే దొరకదు. ఈ సీజన్లో మనకి ఎక్కువగా దొరుకుతుంది ఈ గంగవల్లి కూర. చూడండి ఎంత మరింత వచ్చేసిందో. ఈ దీనిని మళ్ళీ మనం ఇలాగే వండుకోకుండా కొంచెం దీంట్లో పువ్వులు కాయలు ఉంటాయి. ఈ పువ్వులు కాయల్ని సపరేట్ చేసేసి కొంచెం మందంగా ఉన్న కాడలు కూడా సపరేట్ చేసేసి ఓన్లీ లీవ్స్ వరకు వండుకుంటే చాలా బాగుంటుంది. శనగపప్పుని ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసి అందులో మనం ఇవి ఆకులు కూడా వేసేసుకొని వంట చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.